Hi to all. ఈరోజైతే మంచి ఎక్స్పీరియన్స్ అయింది నాకు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత టీవీ ఆన్ చేసి ఏదైనా మూవీ చూద్దామని చెప్పి సెర్చ్లో ఫుల్ మూవీ ఇన్ తెలుగు అని టైప్ చేసిన అనమాట. అక్కడ నాకు స్క్రీన్ మీద సంక్రాంతికి వస్తున్న మూవీ కనిపించింది. వీడియోలో ఏ రా ఇంత తొందరగా అప్లోడ్ కాలేకపోయి ఉంటుందిలే అని అనుకున్నా. అయితే వీడియో డ్యూరేషన్ చూస్తే నాకు త్రీ అవర్స్ కనిపించింది. ఏ లేదు లేదు అప్లోడ్ చేసినట్టున్నారులే, ఇంత తొందర అప్లోడ్ చేసిర్రా అని అనుకొని క్లిక్ చేసిన అనమాట. క్లిక్ చేసిన తర్వాత నేమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, డైరెక్టరు అన్నీ, సో మ్యూజిక్ డైరెక్టరు అట్లా. సరే నేమ్స్ అన్నీ అయిన తర్వాత అంతసేపు అదే ఉత్సుకతతో ఉన్నాను, మూవీ స్టార్ట్ అవుతుంది చూడబోతున్నా అని మంచిగా లైట్స్ ఆఫ్ చేసి కూర్చున్నాను అనమాట. ఇంకా రాదు, ఇంకా రావట్లేదు, అరే వచ్చేసింది అయిపోయింది ఇంకా స్టార్ట్ అయింది అని అనుకున్నా. తీరా చూస్తే ఆయన అన్నీ ఫొటోస్ పెట్టేసి వాయిస్ ఇచ్చిండు అనమాట. మూవీ ఎట్లా షూట్ చేసిర్రు, ఎట్లా ఎవరెవరు పబ్లిషింగ్ రైట్స్ ఎవరెవరు తీసుకున్నారు ఏంది అని. సో చాలా ఫన్నీ అనిపించింది, కోపం అనిపించింది. ఎంత ఆశతో క్లిక్ చేసిన మొత్తానికైతే ఆ మూవీ స్టార్ట్ కాలేదు. ఇది హాలిడేస్లోనే చూద్దాం అనుకున్నా, కానీ బిజీ షెడ్యూల్ వల్ల చూడలేకపోయినా. సో మొత్తానికైతే అటర్ ఫ్లాప్ అయిపోయింది. సో అంతే ఈ వీడియో. Bye bye.